ఈ మూవీ బ్యూటిఫుల్ సాంగ్తో సత్య ఆర్కెస్ట్రా రెడీగా ఉన్నాం. మెగాస్టార్ ఫ్యాన్స్ అందరూ హుషారుగా డాన్స్ చేస్తూ ఎంజాయ్ చేయండి.
ఒక dance ready start.
Welcome to the biggest party, Mass Party.
ఏంటి బంగారు, ఏం కావాలి? ఏంటి బంగారు, ఏం కావాలి చెప్పు. హుషారుగా డాన్స్ చేయాలి మరి, ఓకేనా? రెడీయా?
Check check. అమ్మాయితో ఏంటి నువ్వు మాట్లాడుతున్నావు? లవ్ you అని. అసలు అబ్బాయిల్ని నమ్మకూడదబ్బా. అసలు అమ్మాయిలు అందరూ సింగిల్ గానే ఉండాలి, అబ్బాయిలు మోసం చేయడానికే ఉంటారు అసలు. ఆ మాట.
రెడీ. వీడు నా ఎరా, నువ్వే నా సరా, వాల్తేరు వీరయ్య.
Welcome to the biggest party, Mass Party. Ready, come on.
నువ్వు ఎత్తుకో, నువ్వు సెంటర్ వేసుకో, నువ్వు ఖర్చు కట్టుకో, బాస చుండు బాస చుండు, నువ్వు లైట్ వేసుకో, నువ్వు కర్ర పంచుకో, నువ్వు సౌండ్ పంచుకో, బాస చుండు బాస చుండు.
Come on, Ishan! Hey!
D J Veeraiah.